ఎన్ఆర్ఐ గంగాపుత్ర ఆధ్వర్యంలో గంగపుత్ర భీష్మ క్రికెట్ ట్రోఫీ 2025 ముగింపు కార్యక్రమంలో పాల్గొని విన్నర్ కోరుట్ల, రన్నర్ Jagityal టీంలకు బహుమతులు ప్రదానం చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ క్రీడలతో స్నేహభావం, మానసిక ఉల్లాసం, శారీరక దారుఢ్యం పెంపొందుతుందని మరియు బంధుత్వం బలోపేతం అవుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిర్నాభూషణంతో పాటు నాయకులు అడవాల లక్ష్మణ్, అరవింద్, ఆరుముల్ల పవన్, మాజీ కౌన్సిలర్ జుంబర్తి రాజ్ కుమార్, తిరుపతి రాజేశం, నాయకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మరి మనందరికీ తెలుసు, ఆటలు అనేటివి మన లోపల ముఖ్యంగా ఒక స్నేహభావాన్ని పెంపొందిస్తాయి. అదే ఉద్దేశంగా మరి జిల్లాలోని వివిధ మండలాల నుంచి కూడా యువతను తీసుకొచ్చి ఇక్కడ ఆడిపించినట్టయితే మీ లోపల ఒక మంచి స్నేహభావం ఏర్పడుతుంది. మీరందరూ ఒకరికొకరు కొంత బంధువులు కూడా కాబట్టి మరి ఆ బంధుత్వం ఒకరికొకరికి మళ్ళీ కలిసినట్టు ఉంటుందని చెప్పి ఆలోచనతోటి ఈ యువత మరి మా తిరుపతి వీళ్ళందరూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవం నాడు కావచ్చు, తర్వాత పెద్దలు ఆది శ్రీనివాస్ గారు, విప్పు గారు వచ్చిన రోజు కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ముగింపు కార్యక్రమానికి కూడా ఆహ్వానించారు. చాలా సంతోషం. ఎంతో సుహృద్భావ వాతావరణంలో ఈ ఆటల పోటీలు ముగిసినాయి. మరి చాలా టీంలు కూడా పాల్గొన్నాయి. గెలవడం అనేది అందరం అయితే ఎట్లయినా గెలవం, ఆడడం అనేది ఇంపార్టెంట్. దాంట్లో భాగంగా మీతో పాటు మా ఏఆర్ కానిస్టేబుల్స్ వాళ్ళందరూ కూడా పాల్గొనడం, అంపైర్స్ అందరూ కూడా మంచి జడ్జిమెంట్ ఇవ్వబట్టే వాళ్ళని కూడా మా సలీంను వాళ్ళని అభినందించి మెమంటోస్ కూడా ఇచ్చారు. వారికి కూడా అభినందనలు. ఈ సందర్భంలో యువతకు ఎంతో మంది వెనకాల నుండి సపోర్ట్ చేసి ఉంటారు కుల పెద్దలు. వారందరికీ కూడా మా పవన్ రాజ్ కుమారు ఈ యువత పక్షాన ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ గ్రౌండ్ మీరు అందరు కూడా చూస్తా ఉన్నారు. దాదాపు 1976లో అప్పుడు కాలువల మంత్రి ఉన్నప్పుడు జె దామోదరరావు గారు మా దగ్గర బంధువు, అప్పుడు గీతా విద్యాలయకు 12 ఎకరాలు 5 గుంటలు 50 ఏళ్ళ లీజ్ ఇచ్చింది. ఇప్పుడు దగ్గర దగ్గర ముగుస్తున్నది. ఇక నా మీద పెద్ద భారం పడ్డది, నేను ఎక్స్టెన్షన్ ఇవ్వాలని చెప్పి ఫైల్ నా దగ్గరికి వచ్చింది. ఇక చెప్పిన మంత్రి గారికి, అప్పుడు కాలువల మంత్రి మా తాతనే ఉండే సార్, అప్పుడు అలకగా అయిపోయింది. మరి 50 ఏళ్ళకి నేను మళ్ళీ ఎమ్మెల్యే అయినా, అప్పుడు ఆ మామనే ఎమ్మెల్యే ఉండే, తాత మంత్రి ఉండే, అలకగా అయిపోయింది. మరి ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయినా సార్ అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు కలిస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇవ్వమన్నారు. వారు కూడా వెంటనే ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ సర్క్యులేట్ the file అని రాసిండ్రు. ఆ ఫైల్ ఇప్పుడు ఈ ఆఫీస్కి వచ్చింది. ఇవన్నీ కూడా కొలతలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ ఇంకెవరు ఆడితే చెప్పాలని కాదు, కానీ మన గంగాపుత్రులు ఈ ప్రాంతంలోనే ఎక్కువ నివసిస్తారు కాబట్టి మీరందరూ కూడా నేను ఉపయోగించుకునే వాళ్ళు కాబట్టి ఇప్పుడు తీసుకొస్తున్నా. ఈ రోజు కూడా ఫాలో అప్ చేసిన, మళ్ళీ మ్యాపింగ్ అవి అవుతున్నాయి.
దీని నిర్మాణంలో కావచ్చు, అప్పుడు మొదటి నుంచి కూడా క్రియాశీలక పాత్ర ఉన్నది. మా కోరుట్ల నుంచి వచ్చిన యువత కూడా తెలవాలి. ఇక్కడ చాలా గొప్ప కార్యక్రమాలు ఈ గ్రౌండ్లో జరుగుతాయి, ఆటలే కాదు. అక్కడ భగిని నివేదిత ఆవాసం అని చెప్పి అమ్మాయిలు అనాథ పిల్లలకు చేస్తారు. అది మధ్యలో ఆగిపోతే కూడా మా దగ్గర బంధువు అమెరికా గురించి తీసుకొచ్చి ఒక 10 లక్షలు ఇప్పిస్తే డాక్టర్ జగన్ ఐలినేని గారి పేరు మీద అక్కడ కట్టారు. అక్కడ బాయ్స్ కోసం ఆవాసం కట్టారు. అక్కడ కూడా చాలా మంది దాతలు ఇచ్చారు. మళ్ళీ తులసిపత్రం నేను కూడా ఒక 5 లక్షలు ఇచ్చి మంచిగా అనాథ పిల్లలకు అక్కడ కూడా ఏర్పాటు చేశాను. అంటే ఈ రకంగా ఈ గ్రౌండ్ అనేది ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. తర్వాత రామచంద్ర మిషన్ వాళ్ళు ఇక్కడ కట్టి ఇది ఒక కల్చరల్ సెంటర్ కావచ్చు, కాలేజీ. మా తమ్ముడు చెల్లె ఇవన్నీ కూడా స్కూల్ ఇవన్నీ ఉన్నాయి. మా తమ్ముడు చెల్లె కూడా ఇల్లే చదువుకున్నారు. చాలా మంది నేను కూడా చదువుకున్నాను అనుకుంటాను, ఎందుకంటే అప్పుడు ఊకత్తుంటే కాబట్టి. మా తమ్ముడు చెల్లె ఇద్దరు ఇల్లే చదువుకున్నారు. ఇలాంటి మంచి ఒక పవిత్రమైన స్థలంలో ఈ ఆటల పోటీలు జరిగినందుకు కూడా చాలా సంతోషంగా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముగింపు కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా యువతకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా గంగపుత్ర సంఘ పెద్దలు కూడా ఎంతోమంది కుల సంఘ పెద్దలు, మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.